నేతి బీరకాయతోటి పల్లెటూరి స్టైల్లోని రోటి పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం అయితే ముందుగా నేతి బీరకాయల్ని వాష్ చేసి తీసుకోవాలి. అలాగే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని, నా దగ్గర అయితే మట్టి కుండ ఉందండి, అదే పెట్టేసాను. వేడైన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా వేడయిన తర్వాత దీంట్లోని ఇప్పుడైతే మనము జీలకర్ర కొంచెము, అలాగే మినప్పప్పు కొద్దిగా, శనగపప్పు, కొంచెం ధనియాలు వేసుకోవాలి. అంటే ఆల్మోస్ట్ అన్నీ ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. శనగపప్పు అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, తర్వాత వచ్చేసి మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అలాగే పచ్చిమిర్చి అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యే వరకు కూడా మనము దీన్ని కొద్దిసేపు అలాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోని సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసారు కదా, బాగా మెత్తగా అయిపోయినాయి టమాటాలు అన్నీ కూడా. తర్వాత పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయినాయి. వెల్లుల్లి కూడా చక్కగా వేగిందనమాట ఆయిల్లోని. సో వీటన్నిటిని కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి. పక్కన తీసి పెట్టేసుకొని ఇదే ఆయిల్లోని కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇలాగా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే పీల్ ఆఫ్ చేసుకోవచ్చండి. నేనైతే దీనికి ఉన్నటువంటి తొక్క పొట్టు ఏదైతే ఉంటుందో అది నేనేమీ తీయలేదనమాట. తీయకుండా దాంతోపాటే ఫైబర్ కంటెంట్ కదండి, సో దాంతోపాటే తింటే పీచు పదార్థం అనేది మనకి బాగుంటుంది కాబట్టి బాడీకి మంచిదని అలాగే ఉంచేసాను. ఇప్పుడైతే రోల్ తీసుకోవాలి. రోట్లోని మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటన్నిటిని ముందు వేసుకొని చక్కగా ఇలాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. రుబ్బేసుకోవాలి. అన్నీ చల్లగా అయిన తర్వాత చేసుకుంటే మనకు కాలకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మంచిగా ఇలాగా అన్నీ కూడా మ్యాష్ చేసేసుకోవాలి.
ఇలా రోట్లోని చక్కగా రుబ్బేసుకోవాలి. త్వరగానే మెత్తగా అయిపోతాయండి. ఎందుకంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యాయి కాబట్టి మనకి త్వరగానే మెత్తగా అయిపోతాయి. మీ దగ్గర రోల్ అవైలబుల్గా లేకపోతే సేమ్ ప్రాసెస్ మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన తీసి పెట్టేసుకుందాము. ఎందుకంటే వీటిలోనే మనము నేతి బీరకాయ ముక్కలు కూడా వేసుకున్నామంటే నలగదండి సరిగ్గా, అవి అలాగే ఉండిపోతాయి, నలగవు. సో అందుకనేసి ఫస్ట్ వీటిని మనము తీసి పక్కన పెట్టేసేసుకొని తర్వాత ఇదే రోట్లోని ఫ్రై చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా చక్కగా నూరుకోవాలి. ఈ టేస్ట్ తెలియక ఇన్నాళ్ళు ఈ రోటీ నేతి బీరకాయ పచ్చడి టేస్ట్ చాలా మిస్ అయ్యామని చెప్పేసి ఖచ్చితంగా ఫీల్ అవుతారండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఎవరైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే పచ్చిమిర్చి ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా టేస్ట్ సరిపోలేదు అనుకుంటే ఇంకా కొంచెం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా నలిగిపోతాయి అన్నమాట. తొందరగానే మెదిగిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. మన ఛానల్లోని రోటి పచ్చళ్ళు ఇంకా ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ వీడియోస్ కూడా చెక్ చేయండి. బాగా ఇదంతా కూడా నలిగే వరకు కూడా ఇలాగా మెదుపుకోవాలన్నమాట, అంటే నూరుకోవాలి. ఇలా చక్కగా నూరుతూ ఉంటే మనకి మెత్తగా అయిపోతుందండి. ఎందుకంటే మనము పీల్తో సహా వేసాం కదా, పొట్టుతో సహా వేసుకున్నాం కాబట్టి నేతి బీరకాయలు మనకి కొద్దిగా ఆ పొట్టు అనేది నలగడానికి కొంచెం టైం పడుతుంది. అదే మనం పొట్టు తీసేసి వేసింటే కనుక మనకి త్వరగానే అయిపోతుంది. బట్ ఫైబర్ కంటెంట్, తర్వాత ఇది పీచు పదార్థం మన హెల్త్కి మంచిది కాబట్టి పొట్టుతో సహా వేసాం కదా, కొద్దిగా టైం పడుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోని మనం వచ్చేసి ముందుగా నూరి పెట్టుకున్నాం కదండి టమాటో పచ్చిమిర్చి అదేదైతే ఉందో అది కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని అన్నీ ఒకసారి మళ్ళీ ఇలాగా నూరేసుకోవాలి.
మీ దగ్గర రోల్ అవైలబుల్గా ఉంటే చక్కగా రోట్లో చేసుకొని రోటి పచ్చడిని ఎంజాయ్ చేయండి. ఇన్ కేస్ మీ దగ్గర రోల్ ఏమీ లేదంటే కనుక మిక్సీ జార్లోనే అదేంటి గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లోని మీరు వచ్చేసి కచ్చా పచ్చాగా నూరేసుకుంటే చూసారా మనకి ఎంతో టేస్టీగా ఉండే రోటి పచ్చడి, నేతి బీరకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. నేనైతే ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా అన్నం వేసుకొని తింటాను. నాకు అలా తినడం చాలా ఇష్టం అండి. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, తప్పుగా కామెంట్స్ ఏమి పెట్టద్దు. నాకు అలా తినడం చాలా ఇష్టం అనమాట. సో అందుకని నేనైతే ఇంకా రోట్లోని కొద్దిగా అన్నం వేసేసుకొని మిగిలిన పచ్చడితోటి తినేస్తున్నాను. మనకి నచ్చింది చేస్తేనే మనం సాటిస్ఫాక్షన్గా ఉంటాం కాబట్టి నేను నాకు నచ్చి ఇలా తింటున్నానండి. ఎవరు ఏమీ అనుకోవద్దు దయచేసి. ఫస్ట్ ముద్ద మీ అందరికీ పెట్టేస్తున్నాను. తినేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లీజ్.